దీప ఖమ్మం మాకు ఉంటుంది, మా స్టాఫ్ అందరూ ఉంటారు దీంట్లో.
పేరు శీలం బ్రహ్మాజీ, మాది లోకారం అండి. కనిగిరి గుట్టల కింద ఉన్నటువంటి లోకారం పెద్ద చెరువు లోతట్టు ప్రాంతం వచ్చేసి నూట అరవై ఏడు ఎకరాల విస్తరణ చెరువులోని మీ సభ్యులు సభ్యులమండి. గత కొంతకాలంగా మేము దాంట్లోనే జీవనం జీవనం సాగిస్తూ సాగిస్తూ ఉన్నాం సార్. అయితే దీంట్లో ఒక రెండు సంవత్సరాల నుంచి కొత్తగా ఎన్నికైనటువంటి కోలా కృష్ణయ్య గారు ప్రెసిడెంట్ గారు మమ్మల్ని దీంట్లో ముదిరాజులు మట్టికే మత్స్యకారులుగా ఉండాల్సిందే కానీ ఇతర కులస్తులు ఎవరూ కూడా ఈ చెరువు కట్ట మీదకి రావడానికి వీల్లేదని చెప్పేసి మమ్మల్ని దౌర్జన్యంగా చేసి మమ్మల్ని తీసేయడం జరిగిందండి. మా సంతకాలు ఫోర్జరీ చేసి ఇతర వాళ్ళని, చిన్న చిన్న పిల్లగాళ్ళని కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళని కొంతమందిని చేర్పించి ఆ కాగితాలు మొత్తం కూడా ఏడీ గారికి అడిగి పంపించారు సార్. ఆ పంపించిన కాగితాలలో మాకు తెలియకుండానే తీర్మానం చేసి మమ్మల్ని ముప్పై రెండు మంది సభ్యులను తీసేయడమే కాకుండా ముప్పై రెండు మంది సభ్యుల్ని తీసేయడమే కాకుండా మా సంతకాలను ఫోర్జరీ చేసి దొంగతనంగా కొంతమందిని ఎక్కియడం జరిగిందండి. మాకు ఇది చాలా అన్యాయం జరిగింది. మీరు సభ్యులు కాదని అనటం జరగటం జరిగింది. దీంట్లోని ఆ కులస్తులు మట్టికే, కేవలం ఆ కులస్తులు మట్టికే ఏరే వాళ్ళకి ఆ చెరువుని పదకొండు లక్షలకి ఒక సంవత్సరం, పది లక్షల యాభై వేలకి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాల నుంచి అది ఇతర ఇతర వాళ్ళకి అమ్ముకొని దాని మీద వచ్చే ఆదాయాన్ని ఆ కులస్తుల మట్టికే తీసుకుంటున్నారు. దీంట్లో సభ్యత్వం ఉన్నటువంటి మమ్మల్ని ముప్పై రెండు మందిని కూడా మేము తొలగించేసాము, మీ చెరువు కట్ట ఎక్కడానికి వీల్లేదని మమ్మల్ని బెదిరియటం జరుగుతుందండి. మాకు తక్షణమే ఈ ప్రభుత్వ అధికారులు ఈ ప్రెసిడెంట్ మీద చర్యలు తీసుకొని మాకు తగిన న్యాయం జరగాలండి. ఈ ఫోర్జరీ చేసి కొత్త సభ్యులను ఎవరైతే ఎక్కించుకున్నారో వాళ్ళ తక్షణమే అది వాటిని నిలుపుదల చేసి మా ముప్పై రెండు మంది కుటుంబాలకు కూడా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
రవి, మాది లోకారం గ్రామం. మా నాన్న పేరు కృష్ణయ్య. మాకు అన్యాయం జరిగింది లోకారం చెరువు ద్వారా. దొంగ సంతకాలు పెట్టి అన్నీ కొత్త వాళ్ళని, చిన్నపిల్లగాళ్ళని, పెద్దవాళ్ళని చేర్చి వాళ్ళకి మళ్ళీ ఎక్కించి మా ఈ దొంగ దొంగ సంతకాలు వాళ్ళు తీసుకొని మా ఎక్కించారు, మమ్మల్ని అన్యాయం చేశారు.
అన్న కలెక్టరేట్ వస్తానన్న బయలుదేరి.
ఇప్పుడు ఆంజనేయులు గారు మమ్మల్ని కరెక్టే అన్నారు, మీకు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, మీరు కొనసాగించవచ్చు, మీరు అందరూ సభ్యులు అని చెప్పారు.
ఓకే. ఓకే అన్న.
కానీ వాళ్ళ మాట పట్టించుకోలేదు. వీళ్ళు సొంతంగానే నిర్ణయం తీసుకొని సొంతంగా చేస్తున్నారు, మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు. ఈ ఈ చొప్పున మేము అందుకనే కొత్త ఏడీ గారి దగ్గరకు వచ్చాం. దయచేసి కొత్త ఏడీ గారు దాని మీద చర్య తీసుకొని ఆయన మా ఊరు వచ్చైనా ఇక్కడికి పిలిపించైనా చర్య తీసుకొని.
నమస్కారం అండి. నా పేరు లక్ష్మణరావు, మా నాన్నగారి పేరు వెంకటేశ్వర్లు. మాది పద పడమటి లోకవరం, కల్లూరు మండలం అండి మాది. ఈ సొసైటీ తరఫున మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అండి. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు వరకు మాకు హక్కు కల్పించారు. తర్వాత ఏదో జీవో వచ్చిందని చెప్పి మమ్మల్ని తీసేశారు. అదేంటి అని అడిగితే మీకు హక్కు లేదని అన్నారు.
తర్వాత పలుమార్లు మేము ఏడి గారిని, ఆంజనేయులు గారిని కలవటం జరిగింది. వాళ్ళు పలుమార్లు కూడా మా ఊరికి రెండు మూడు సార్లు వచ్చి కూడా వాళ్ళ ముదిరాజుల ముందులే చెప్పారు, వాళ్ళకి హక్కుదారులని, వాళ్ళు తీయటానికి వీల్లేదని కూడా చెప్పారు. అయినా కూడా వాళ్ళు వినిపించుకోకుండా పై అధికారులు ఎంత హెచ్చరించినా కానీ వాళ్ళకి అది ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోకుండా మా కులం వరకే ఉన్నది కానీ మీకు ఇతర కులస్తులకు లేదని చెప్పి మా ముప్పై రెండు మందిని తీసి పక్కన పెట్టారండి. దీంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారండి, పోలీసు వాళ్ళు ఉన్నారు, బెటాలియన్, ఆర్మీ, రేషన్ డీలర్లు, భూస్వాములు కూడా ఉన్నారండి దీంట్లో. దీంట్లో ఈ ముప్పై మూడు ముప్పై రెండు మంది సభ్యుల్లో చాలా నిరుపేదలండి. దానికి జీవనాధారం వాళ్ళు చేపలు పట్టే వృత్తి వాళ్ళు వాళ్ళని బయటపడేశారండి వీళ్ళు, ఈ ముదిరాజులు. మేము ఒకటే కోరుకుంటున్నామండి, ఈ ముప్పై రెండు మంది మా తీర్మానం లేకుండా కొత్త వాళ్ళని ఫోర్జరీ చేసి సంతకాలు చేసి మేము మేము సభ్యమే కాదని చెప్పి అన్నోళ్ళు, ఈ రెండు సంవత్సరాలు మీరు హక్కుదారులే కాద కాదని అన్నోళ్ళు మా సంతకాలతో ఫోర్జరీ చేసి కొత్త వాళ్ళని ఎట్లా ఎన్నుకున్నారు, అది మాకు తెలియకుండా జరిగిందండి. ఇది మాకు ఇప్పుడే తెలిసింది. దీన్ని మటుకు తక్షణమే ఆ కొత్త వాళ్ళు ఎక్కిన వారిని మొత్తం నిలుపుదల చేసి మాకు మటుకు న్యాయం కల్పించాలని చెప్పి మేము ముప్పై రెండు మంది మేము ఈ అధికారులను మేము వేడుకుంటున్నాం. మాకు తగిన న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.